ఆషాఢ అమావాస్య రెండు వేల ఇరవై నాలుగు చేయాల్సినవి చేయకూడనివి తెలుసుకోండి హిందువులు ముఖ్యంగా భావించే తిథులలో అమావాస్య ఒకటి త్వరలో ఆషాడ అమావాస్య రాబోతుంది హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య చాలా ముఖ్యమైన తిథి ఈ సంవత్సరం జూలై ఐదవ తేదీన ఉదయం నాలుగు నలభై ఐదు నిమిషాలకు ఆషాఢ అమావాస్య వస్తుంది ఇది మరుసటి రోజు జూలై ఆరవ తేదీ శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది త్వరలో ఆషాడ అమావాస్య అయితే జూలై ఐదవ తేదీన ఉదయం అమావాస్య ఉంది కాబట్టి జూలై తేదీనే అమావాస్యను జరుపుకుంటాం అయితే ఆషాఢ అమావాస్య నాడు పాటించాల్సిన అనేక నియమాలు ఉన్నాయి ఇక ఆషాఢ అమావాస్య నాడు కొన్ని చేయవలసిన పనులు ఉన్నాయి అలాగే చేయకూడని పనులు కూడా ఉన్నాయి ఆషాఢ అమావాస్య నాడు చేయాల్సింది ఆషాఢ అమావాస్య రోజు ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణాలు ఇస్తే పూర్వీకుల పేరుతో దానధర్మాలు చేస్తే మంచి జరుగుతుంది అంతేకాదు ఆషాఢ అశ్వద్ధ వృక్షం కింద ఆవనూనతో దీపం వెలిగిస్తే కూడా మంచి జరుగుతుంది ఇక ఆషాఢ అమావాస్య రోజు ఉప్పు పంచదార బియ్యం పిండి దానం చేస్తే మంచి జరుగుతుంది పేదలకు పూర్వీకుల పేరు మీద అన్నదానం చేసినా ఫలితం ఉంటుంది పూర్వీకుల కోసం చేయండి అంతేకాదు రోజు కాకులకు పక్షులకు కుక్కలకు ఆహారం పెట్టాలి రావి చెట్టుకుగాని మరి చెట్టుకుగాని నీరు పోయాలి అమావాస్య నాడు మధ్యాహ్నం పితృ దేవతలకు ధూపం సమర్పించాలి ఇలా చేస్తే పితృ దేవతలు దీవించి వెళ్తారు అత్యంత భక్తి భావంతో పితృ దేవతలను స్మరించుకోవాలి ఆషాఢ అమావాస్య నాడు చేయకూడని పనులు ఆషాఢ అమావాస్య రోజు చేయకూడని పనులు కూడా ఉన్నాయి ఎవరైనా పొరపాటున ఆషాఢ అమావాస్య రోజు ఈ పనులు చేస్తే వారికి కొత్త సమస్యలు వచ్చి పడతాయి అసలు ఆషాఢ అమావాస్య రోజు చేయకూడని పనుల విషయానికి వస్తే పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు ఇంటికి సహాయం కోసం ఎవరు వచ్చినా వారిని ఖాళీ చేతులతో పంపకూడదు ఈ రోజు మద్యం సేవించడం మాంసాన్ని తినడం మానుకోవాలి ఆషాఢ అమావాస్య నాడు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి ఎవరితోనూ పొరపాటున కూడా గొనవలు పడకూడదు మిత్రులారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ధన్యవాదాలు